ఫ్రెండ్స్, షేక్ హసీనాకు ఇప్పుడు ఉరిశిక్ష పడింది. కానీ భారత్కు దాన్ని ఆపే శక్తి ఉంది. భారత్ తలుచుకుంటే బంగ్లాదేశ్కు పెద్ద బొక్క పెట్టగలదు, బెండు తీసి బ్యాక్ పంపించగలదు. షేక్ హసీనా విషయంలో భారత్ ఎప్పుడూ కూడా అండదండలుగానే ఉంది. అక్కడ 2024లో బంగ్లాదేశ్లో విపరీతమైన అల్లర్లు జరుగుతున్నప్పుడు, అంటే ఈ మహమ్మద్ యూనస్ అనే ఒక వెధవ బంగ్లాదేశ్ పతనాన్ని కోరుకున్నాడు. నిజానికి బంగ్లాదేశ్కి భారత్కి మధ్య చాలా సత్సంబంధాలు ఉన్నప్పుడు ఇరు దేశాలు చాలా డెవలప్ అయ్యాయి. అదంతా కూడా షేక్ హసీనా పుణ్యమే అని చెప్పొచ్చు. కానీ మహమ్మద్ యూనిస్ అంటే ఒక చిన్న వడ్డీ వ్యాపారస్తుడు టైప్ మెంటాలిటీ ఉన్న ఆ వెధవ పూర్తిగా విషయాన్ని నాశనం చేసేసాడు. ఇక పాకిస్తాన్ మాటలు, అమెరికా మాటలు విని భారత్తో సత్సంబంధాన్ని తెంచుకోవటమే కాకుండా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి సంబంధించి చాలా అంటే చాలా రచ్చరేపాడు. ఇక అక్కడ ఆందోళన కలిగించే దిశగా పయనించాడు. మొన్న నేపాల్లో జెన్జీ ఆందోళనలు అలాంటివి ఎలాగైతే జరిగాయో, ఈ మహమ్మద్ యూనస్ ఎప్పటి నుంచో అటువంటి ఒక ఆందోళన, ఉద్రిక్తత, సంఘ విద్రోహానికి సంబంధించిన కొన్ని విషయాలను చేయడానికి ఎప్పటి నుంచో పునాది వేశాడు. దానికి తగ్గట్టుగానే చేస్తూ వచ్చాడు. అందులో భాగంగానే 2024లో చాలా పెద్ద ఆందోళన విద్యార్థులు చేపట్టారు. ఆ ఆందోళనలో షేక్ హసీనా గారి ప్రాణాలు పోయేవి. కానీ త్రుటిలో జస్ట్ వన్ ఫోన్ కాల్తో ఆవిడ ప్రాణాలు నిలబడ్డాయి. వెంటనే ఆవిడ భారత్లోకి వచ్చేసారు. అయితే భారత్ ఆవిడ్ని చాలా కాపాడుకున్నారు. ఆవిడ తలదాచుకోవడానికి చాలా చక్కని అవకాశం ఇచ్చారు. ఆవిడ మాత్రమే కాదు, ఆవిడ కొడుకు అలాగే ఆవిడకి సంబంధించిన కొంతమంది అనుచరులకి కూడా ఇప్పుడు భారత్ ఆశ్రయిస్తుంది. అయితే చాలా మంది ఏమనుకున్నారంటే, భారత్కి వచ్చేసిన ఆవిడ అసలు ఎక్కడున్నారు అనేది కనుక చూసినట్టయితే, ఢిల్లీలోని ఒక రహస్య ప్రదేశంలో ఫుల్ జెడ్ సెక్యూరిటీ కేటగిరీతో, అంటే జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో ఆవిడ ఉండడం అయితే జరిగిందట. ఆవిడకి, ఆమె కొడుకుకి, అలాగే ఆమెకు సంబంధించిన కొంతమంది అనుచరులకి కూడా భారత్ పూర్తి స్థాయి సెక్యూరిటీని అయితే అందిస్తుంది. అయితే బంగ్లాదేశ్ ఏదైతే ఆ ఇంటర్నేషనల్ కోర్ట్ ట్రిబ్యునల్ సంచలన తీర్పిచ్చింది. ఏమనిచ్చింది? షేక్ హసీనాకు ఉరి శిక్ష తప్పదు అని చెప్పేసి ఇచ్చింది. దీనిపైన బంగ్లాదేశ్లో ఆవామీ లీగ్ పార్టీ నేతలు, దానికి సంబంధించిన శ్రేణులు అందరూ కూడా నిరసనలకు దిగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళేదో ఉరి శిక్ష వేసేసారు కదా అని చెప్పేసి షేక్ హసీనా గారు వెళ్ళి ఉరికంబం ఎక్కారు అంటే మాత్రం అంతకన్నా దారుణమైన పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆవిడ ఒక విప్లవ నేత, నిజం చెప్పాలంటే ఆవిడ ఒక ఫైటర్. అటువంటి సందర్భంలో కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు భారత్ హ్యూమన్ రైట్స్‌కి సంబంధించి చాలా అంటే చాలా you turn తీసుకుని అసలు టేబుల్ టర్నింగ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. కానీ అంతకన్నా ముందు షేక్ హసీనా గారు పోరాటం చేయాలి కదా! ఆవిడ కూడా ఆ బంగ్లాదేశ్‌కి మాజీ అధ్యక్షురాలే ఆవిడ కూడా. ఈ మహమ్మద్ యూనిస్ అనే ఈ తాత్కాలిక అధ్యక్ష పదవిని ఏదో నేను మోసేస్తున్నాను అనుకున్న ఒక వెధవ చేస్తున్న రాజకీయ ప్రతీకార పూరితమైన చర్యలు ఇవన్నీ. ఆమె మీద ప్రతీకారంతో రగిలిపోతున్నాడు. భారత్‌కు ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళ మీద అలాగా డేగ కనేసి చూస్తూ ఉంటాడు. అందుకనే ఈ మహమ్మద్ యూనిస్ ఏంటంటే తనని అధ్యక్షుడిగా దింపాలి అని ప్రయత్నిస్తున్నా కూడా ఎప్పటికప్పుడు తను మాట దాటేస్తున్నాడు. షేక్ హసీనా మళ్ళీ ఎక్కడొచ్చేస్తుందో అని చెప్పేసి. ఎందుకంటే భారత్‌కు ఫేవరబుల్‌గా ఉంటుంది కదా ఆవిడ. అయితే కోర్టు తీర్పు వెలువడిన తర్వాత మాత్రం ఇండియా టుడేతో ఆవిడ మాట్లాడుతూ, ఇది పక్షపాతంతో కూడుకున్న తీర్పు, రాజకీయ ప్రేరేపితం, ప్రజాస్వామ్య మద్దతు లేని మోసపూరితమైన ట్రిబ్యునల్గా ఆవిడ వర్ణించారు. అంటే ఆవిడేం కామ్గా కూర్చోలే, ఆవిడ తిరస్కరించారు, ఖండించారు, నిలదీశారు కూడా. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గత ఏడాది ప్రధాని పదవి నుంచి తొలగించాక భారత్లో ప్రవాస జీవితం గడుపుతున్న ఆవిడ యునెస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం తనను బంగ్లాదేశ్ రాజకీయాల నుంచి శాశ్వతంగా తొలగించేసేయాలి అని చెప్పి అదే గోల్తో వాళ్ళు రివెంజ్ తీర్చుకోవడానికి ఇటువంటి విచారణ జరిపిస్తున్నట్టు ఆరోపించారు. తద్వారా ఏమవుతుంది కనుక మనం గమనించినట్టయితే ఆ తీర్పుని మేము అంగీకరించాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే షేక్ హసీనా గారు ఇది రాజకీయ ప్రేరేపిత అంటే పాలిటిక్స్కి సంబంధించి కానీ లేకపోతే అక్కడ ఉన్న పొలిటీషియన్స్కి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్తో ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అని గనక మన భారత్ నమ్మిన షేక్ హసీనా గారు జస్ట్ 1% నిరూపించినా కూడా ఆవిడకి ఆ ఉరిశిక్ష రద్దయ్యే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. Just because of human rights రంగంలోకి దిగుతాయి కాబట్టి. ఇప్పటికీ కూడా భారత్ పూర్తి స్థాయి షేక్ హసీనా గారికి సంబంధించిన మద్దతే ఇస్తున్నారు ఆవిడకి. అయితే ఈవిడైతే నేను ఈ ఈ ఈ యొక్క శిక్షను నేను అంగీకరించడం లేదని చెప్పిన తర్వాత అక్కడ ప్రభుత్వం మాత్రం హసీనాపై చట్టపరంగా ముందుకెళ్తామని చెప్తోంది. మరోవైపు హసీనాకు మరణశిక్ష విధించిన కొన్ని నిమిషాల తర్వాత ఆమె పార్టీ ఆవామీ లీగ్ అని ఒక ప్రకటన చేసింది. ఇందులో హసీనాకు మరణశిక్ష విధించాలన్న పిలుపును తాత్కాలిక ప్రభుత్వం తీవ్రవాద వ్యక్తుల యొక్క ధైర్యమైన హత్యాకాండ ఉద్దేశించి వెల్లడిస్తున్నారని పేర్కొంది. నిజం అంతే కదా, మహమ్మద్ యూనిస్ ఒక ఉగ్రవాదానికి భజన చేసే ఒక మెంటల్ ఫెలో. అటువంటి మెంటల్ ఫెలో అక్కడున్న కోర్ట్స్‌ని, అక్కడున్న ఇంటర్నేషనల్ కోర్ట్ ట్రిబ్యునల్స్‌ని ఇన్‌ఫ్లుయెన్స్ చేసి తీసుకున్న నిర్ణయాన్ని ఖచ్చితంగా షేక్ హసీనా గారు తిప్పికొడతారు. షేక్ హసీనా మానవత్వానికి వ్యతిరేకంగా చేసిన నేరాలకు దోషిగా నిర్ధారించినట్టు అక్కడ ఉంది. కానీ అక్కడ ఆవిడ మానవత్వానికి ఎక్కడా కూడా ఆవిడ వ్యతిరేకంగా చేయలేదు. అక్కడ సంఘ విద్రోహ శక్తులన్నీ కూడా మూకుమ్మడిగా వచ్చేసేసి ఆ దేశాన్ని, దేశంలో ఉన్న ప్రజల్ని, అమాయకపు జనాన్ని అందరినీ కూడా ఆందోళనలో తొక్కిసలాట జరుగుతుంటే, అంటే ఆ ఆందోళనలో వాళ్ళని తోసేస్తుంటే అటువంటి ఆందోళనకారుల్ని ఆవిడ ఆపమందే కానీ ఆవిడ ఎక్కడా కూడా ఇటువంటి విధ్వంసక ఆవిడ దారి తీయలేదు. ఆమె లేకుండానే నెలల తరబడి విచారణ జరిగింది. అసలు ఆమె లేకుండా విచారణ ఎలా జరుగుతుంది? అందుకని చివరికి ట్రిబ్యునల్ ఆమెకు 3 ఆరోపణలపై దోషిగా నిర్ధారించింది. ఏమని? విద్యార్థుల నిరసన సమయంలో దారుణాలను నిరోధించడంలో ఈవిడ విఫలమైందని. ఆవిడ ఒక్కతే లేడీ ఎలా సక్సెస్ అవుతుంది ఫ్రెండ్స్? అక్కడ ఉన్న వాళ్ళందరూ దొంగ వెధవలే అయినప్పుడు ఈవిడ ఎంతకని పోరాడుతుంది ఒక మహిళ. అంతేకాకుండా నిరసనకారుల్ని చంపడానికి ఆదేశాలు జారీ చేసింది అని చెప్పింది. అంటే అక్కడ నిరసనకారులు అంటే వాళ్ళ అర్థం ఏంటి? వాళ్ళు దుర్మార్గులనే కదా, దేశానికి వాళ్ళు వ్యతిరేకంగా వెళ్తున్నారనే కదా. అలాంటప్పుడు దేశ ప్రజల కింద వాళ్ళు ఎలా వస్తారు? ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, అక్కడ బంగ్లాదేశ్లో ఈ నిరసన చేసింది పాకిస్తానీలు కూడా. చాలా మంది దొంగదారిన పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్కి వచ్చి ఈ నిరసనల్ని ఇంకాస్త ఉద్రిక్తం చేసేసారు. అంతేకాకుండా కొంతమంది రోహింగ్యాస్ కూడా, అంటే ఎవరైతే బంగ్లాదేశ్కి వ్యతిరేకంగా, భారత్కు వ్యతిరేకంగా ఉన్నారో ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. కేవలం షేక్ హసీనా భారత్కు సపోర్టింగ్గా ఉన్నారు అన్న ఒకే ఒక విషయం పైనే ఇదంతా కూడా జరిగిందనమాట. అయితే మనకి సంబంధించి అంటే మన భారత్ ఇక్కడ షేక్ హసీనా గారిని కనుక చూసినట్టయితే దాదాపుగా ఒక్క క్లాజ్ కాదు ఫ్రెండ్స్, 3 to 5 clauses human రైట్స్కి సంబంధించి, ఆవిడకి వేసిన శిక్షకి సంబంధించి, ఆవిడకి వేసిన శిక్షలు ఏ నేరానికి సంబంధించి ఉన్నాయో ఇవన్నిటినీ కూడా చూసినట్టయితే ఆవిడకి ఉరి శిక్ష పడటం అనేది జస్ట్ కళ్ళ మాత్రమే, జస్ట్ నో చేతి మీద రాసుకున్నట్టే అనమాట. చేతి మీద రాసుకున్నట్టు అంటే ఏంటి అర్థం? ఇవాళ రాసుకుంటే రేపు చేతులు అన్నం తిని చేతులు కడుక్కుంటే అయిపోతాయి. అలాంటి ఒక సిచ్యువేషన్ అనమాట. సో షేక్ హసీనా గారు చాలా ధైర్యంగా ఉన్నారు. భారత్ ఉండగా నన్ను ఎవ్వరు ఏం చేయలేరు అన్న ధీమాని ఆమె మాత్రమే కాదు, ఆమె కొడుకు కూడా వ్యక్తపరచడం కూడా జరిగిందనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఇటువంటి ఎన్నో రకాల లేటెస్ట్ అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తాం. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.